హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. చూసారా, ఈరోజు మా శుక్రవారం పూజ అయితే పూర్తయింది. సో ఈరోజు మొదటి శుక్రవారం మేము andhra bojanam స్పెషల్ చేసుకోవాలనుకుంటున్నాం. ఏమేమి చేస్తాననేది మీకు చూపించాలనుకుంటున్నాను, ఓకేనా? ఈరోజు నేను శుక్రవారం స్పెషల్ andhra bojanam, పక్కా ఆంధ్ర వాళ్ళు ఏం చేసుకుంటారో శుక్రవారం రోజు ఆ వంటలన్నీ ఈరోజు నేను చేయబోతున్నాను, ఓకేనా? మీరు కూడా చూసి నేర్చేసుకోండి. చూసారు కదా మా శుక్రవారం స్పెషల్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ అయితే రైస్ పెట్టుకుంటున్నాను. ఇది ఓన్లీ పులిహారానికి రైస్ పెట్టుకుంటున్నాను ఫస్ట్ నేను. నెక్స్ట్ వైట్ రైస్ ప్రత్యేకంగా పెట్టుకుంటాను, పులిహోరానికి ప్రత్యేకంగా తీసుకున్నాను నేను. ఇప్పుడు పులిహోరానికి ఒక గ్లాస్ బియ్యం వేసుకుని రైస్ ఉడికించుకుంటున్నాను. చూడండి, ఒక పక్క రైస్ పెట్టేసుకున్నాను, ఒక పక్క రసం కోసం వాటర్ పెట్టేసుకున్నాను నేను. మా సైడ్ ఇలానే పెట్టుకుంటారు. ఫస్ట్ చింతపండు, అలాగే కారం, ఉప్పు, కొద్దిగా మెంతులు, కొంచెం బెల్లం కానీ పంచదార కానీ ఏదో ఒకటి వేసుకుని ఫస్ట్ మరిగించేసుకుని అప్పుడు పోపులు పెట్టుకుంటారు. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తారు. నేను ఉల్లిపాయలు వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈరోజు శుక్రవారం ఉల్లిపాయ తినకూడదు అనుకుంటున్నాము. సో ఫస్ట్ నేను ఒక సైడు రైస్, ఒక సైడు రసం కోసం వాటర్ పెట్టేసుకున్నాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకి రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు మన పులిహోర కోసం దీన్ని చల్లర పెట్టుకుందాము. ఒక పక్క మనకి చారు కూడా కాగిపోయింది. ఇప్పుడు దాన్ని పోపులు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ముద్దపప్పు కోసం నేను పెసరపప్పు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పు, ఇది ముద్దపప్పు కోసం పెట్టుకున్నాను నేను. బాగా దగ్గరకల్లా ఉడికించేసుకోవాలి దీన్ని. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, అంటే మనకు ముద్దపప్పుకు సరిపడగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది, లేదంటే మళ్ళీ పలుసుకు వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ పప్పును ఉడికించుకుందాము. చూడండి, మనకు పప్పు ఉడుకుతుంది కదా ఓ పక్క. అలాగే ఓ పక్క నేను సేమియా కోసం పాలు అయితే పెట్టేసుకున్నాను స్టవ్ మీద. 1/2 లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద అయితే మరిగించుకుంటున్నాను, ఓకేనా? చూడండి, ఒక పక్క పప్పు ఉడుకుతుంది, ఒక పక్క మనకి సేమియాకు పాలు కాగుతుంది. చూడండి, మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని మనం పప్పు బాగా కలపెట్టేసుకుంటే మనకి ముద్దపప్పు అనేది రెడీ అయిపోద్ది. మనకు ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది. నేను ఒక గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు మనం చారుకైతే పోపులు పెట్టేసుకుందాము. చూడండి, చారుకు పోపులు అయితే పెట్టేసుకున్నాను నేను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, అదే కరివేపాకు, అంతేనండి. ఆవాలకి మన చారుకి పోపులు ఇవి బాగా వేపేసుకుని పోపులు పెట్టేసుకుందాము. మనకి చారు కూడా రెడీ అయిపోయింది. మనకి పప్పు చారు రెడీ అయిపోయినాయి. ఇంకా పాలు కాగుతున్నాయి మనకి సేమియాకి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరిగించి దించేద్దాము. చూడండి, మనకి చారు రెడీ అయిపోయింది. అలాగే ఒక స్టవ్ ఖాళీగా ఉంది కదా, దాని మీద ఇప్పుడు మనం బంగాళదుంపలు పెట్టేద్దాము. బంగాళదుంపలు ఫ్రై చేస్తాను, అందుకనే ముందుగా బంగాళదుంపలు ఉడికించుకుంటున్నాను నేను. మనకు పాలు అయితే మరిగిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం ఇందులో సేమియా వేసుకుందాము. పాలకు తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది.
కొంచెం సేమియా వేసుకున్నాను నేను. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. అలాగే సేమియాతో పాటు చిన్న సగ్గుబియ్యం కూడా వేస్తారు మా సైడు. అంటే సేమియా కాసుకున్న ప్రతిసారి సేమియా పుల్లలో సగ్గుబియ్యం కలిపేస్తారు మా సైడు. కొన్ని అంటే మనం తీసుకున్న సేమియా పుల్లల కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోద్ది. ఆ రెండు కలిపి మనం పాలు అయితే ఎన్ని తీసుకున్నామో దానికి తగ్గట్టు తీసుకుంటే సరిపోద్ది. లేదంటే మళ్ళీ చల్లారిన తర్వాత చిక్కబడిపోద్ది సేమియా అనేది. ఓకేనా? ఇప్పుడు మనకు ఒక పక్క బంగాళదుంపలు ఉడుకుతున్నాయి, అలాగే ఒక పక్క సేమియా కూడా ఉడికిపోతుంది. చూడండి, మనకి సేమియా అయితే ఉడికేసింది బాగానే. చూడండి, ఇప్పుడు ఇందులో మనం పంచదార వేసుకుందాము. నేను కొలతలు ఏమీ చెప్పట్లేదు, అంటే మేము ఇంట్లో ఎప్పుడు చేసుకుంటాం కాబట్టి నా లెక్క ప్రకారం వేసేసుకుంటున్నాను. అంటే ఈరోజు మా ఇంట్లో ఏం చేసుకుంటున్నాము స్పెషల్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, మా andhra bojanam ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇందులో మనం 2 ఇలాచీలు చెదగొట్టుకుని వేసుకుందాము. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, కిస్మిస్ వేసుకుంటున్నాను. చూడండి, ఫైనల్లీ మనకి సేమియా కూడా రెడీ అయిపోయింది. మనకి అలాగే ఫ్రైకి బంగాళదుంపలు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం పులిహోర ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. నా దాంట్లో చింతపండు పులిహోర, ఆవు పెట్టిన పులిహోర ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నాయి లాంగ్ వీడియోస్. సో ఇప్పుడు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. ఆల్రెడీ చింతపండు పులిహోర ఉంది కాబట్టి ఈరోజు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. దానికి కావాల్సింది ఇప్పుడు నేను పోపులు అయితే పెట్టేసుకుంటాను. మనకి సేమియా ఉడికేసింది, దీన్ని పక్క పెట్టేసుకొని పులిహోరగా పోపులు పెట్టుకుందాం. ఈలోగా మనకి బంగాళదుంపలు కూడా ఉడుకుతాయి. ఓకేనా? పులిహోర కోసం నేను ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే మనకి పక్కన బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయాయి. పులిహోర దాన్ని పెట్టిన తర్వాత మనం బంగాళదుంప ఫ్రై చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నూనెలోని మనం ఫస్ట్ వేరుశనగగుళ్ళు వేసుకుందాము. ఇవి బాగా వేపుకుందాము. మనకు వేరుశనగ పలుకులు వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం శనగపప్పు, అలాగే మినపప్పు, ఆవాలు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని బాగా వేపేసుకుందాము. ఇవన్నీ బాగా కలర్ మారాలి. చూడండి, మనకి పలుకులు, శనగపప్పు, ఆవాలు, మినపప్పు అన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేపేసుకున్నాము.
అంటే మనకి పోపులన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే మనం మనకి తగినంత పసుపు వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. ఇందులోని రైస్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ రసం వేసుకుందాము. నేను 3 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఫైనల్లీ మనకి నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొటాటో ఫ్రై చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుని మనం పొటాటో ఫ్రై చేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఓకేనా, ఇది పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నేను పొటాటో ఫ్రై కోసం ప్యానం పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పోపులు వేసుకుంటున్నాను. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు ఇవి బాగా ఫ్రై చేసుకుందాము. పోపులు ఎగిపోయాయి. ఇప్పుడు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా వేసుకోవాలి. పోపులన్నీ బాగా వేగిపోయాయి మనకి. ఇప్పుడు మనం బంగాళదుంపలు వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి బేగానే వేగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుని బాగా వేపేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం పైన సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకుందాం. మనం కొంచెం పసుపు వేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి ఫ్రై రెడీ అయిపోద్ది. ఫైనల్లీ మనకి పొటాటో ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అండ్ మనకి పొటాటో ఫ్రై అయితే అయిపోయింది. అది దించేసుకుని ఇప్పుడు మనము లాస్ట్ అండ్ ఫైనల్ అప్పడం. ఇప్పుడు అప్పడాలు వేపుకుందాము. అప్పడాలు లేకపోతే ఎలాగా, పప్పు చారు పొటాటో ఫ్రై అయిపోయిన తర్వాత అప్పడాలు అయితే డెఫినెట్గా ఉండాలి. అప్పడాలు లేకపోతే కుదరదు కదా. ఇప్పుడు అప్పడాలు వేపేసుకుందాము. ప్రతి పండగలో భోజనం చేసేటప్పుడు అప్పడం అయితే తప్పనిసరిగా ఉంటుంది. పైగా పప్పు చారు కాసుకునేటప్పుడు కానీ, పప్పు చారు కాసుకునేటప్పుడు కానీ డెఫినెట్గా అప్పడం అయితే ఉండాలి. బాగుంటాయి కదా అప్పడాలు చారులో నంచుకోవడానికి, పప్పు చారులో నంచుకోవడానికి. అలాగే ఈ అప్పడాలన్నీ వేపేసుకుందాము. ఫైనల్ వన్కి అప్పడాలు వంట అయితే పూర్తయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి చూపిస్తాను, ఏమేమి వండాను, ఏమేమి చేశాను అనేది. మీరు కూడా ఈ శ్రావణ శుక్రవారం స్పెషల్గా ఏం చేసుకున్నారో ఒకసారి కామెంట్లో తెలిపండి. మేమైతే ఇవే చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు మొత్తం అప్పడాలన్నీ వేపేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ మన వంటలు ఒక్కొక్కటి చూపిస్తాను. నిమ్మకాయ పులిహోర, ముద్దపప్పు, రసం, పాయసం, పొటాటో ఫ్రై, అప్పడాలు, ఫైనల్లీ రైస్. చూసారు కదా, ఇవన్నీ ఈరోజు మా మొదటి శ్రావణ శుక్రవారం స్పెషల్. ఓకేనా? Thank you.